జై బాబు, జై జై సంవిధాన్. జై కాంగ్రెస్, జై బాబు, జై బాబు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మహాముత్తారం మండలంలో సింగారం అనే గ్రామం నుంచి ఈ యొక్క జై భీమ్, జై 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 బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఇలా మహాముత్తారం మండల కాంగ్రెస్ పక్షాన ప్రతి విలేజ్కి, ప్రతి కడప కడపకు పోయే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సోనియా గాంధీ గారి పిలుపు మేరకు, ఏఐసిసి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మా మండల కాంగ్రెస్ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇవాటి నుండి మన మండలంలో ఇంచుమించు ముప్పై రెండు గ్రామాలను విజిట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా
గత పన్నెండు సంవత్సరాల నుండి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతున్న బీజేపీ ప్రభుత్వంలో రా భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఈరోజు ఆ రాజ్యాంగాన్ని రద్దు చేసి ప్రతి పేద ధనిక పేద అనే వ్యవస్థను ఎస్సీ ఎస్టీ ట్రైబల్ సంబంధించిన వ్యవస్థ కులాలను అణచివేయాలనే భావనతోటి ఈరోజు దానికి సంబంధించిన వ్యవస్థను ముందు తీసుకొస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వంలో, మర్జన్ మల్లికార్జున గారి నాయకత్వంలో పిసిసి అధ్యక్షులు మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు ఆదేశాల మేరకు ఈరోజు గ్రామ గ్రామమున పాదయాత్ర చేసి ప్రతి ఒక్క కార్య ప్రతి ఒక్క గడపకు తాకి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అరచకాలను అరికట్టాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి
మహాముత్తారం మండల కేంద్రంలో సింగారం గ్రామంలో జై భీమ్ జై బాబు అనే దాని మీద నాకు ఈ పాదయాత్ర నడపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినటువంటి పిలుపును అందుకొని సింగారం విలేజ్లో పాదయాత్ర మొదలుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుండి జెండా తీసుకొని మా సింగారం విలేజ్లో ఉన్నటువంటి గ్రామ కమిటీ అధ్యక్షుడు పీకే స్తంభంపల్లి అధ్యక్షునికి అందజేయడం జరుగుతుంది. ముందట పీకే స్తంభంపల్లిలో ప్రోగ్రానికి ప్రతి ఒక్కరు అందరు ఇక్కడ నుండి రావాల్సిందిగా కోరుకుంటాం.
సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని ఏఐసిసి, పిసిసి, డిసిసి ఆదేశాల మేరకు ఈరోజు మహముత్తారం మండలానికి నన్ను ఇన్ఛార్జిగా నియమించిన మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, ఎమ్మెల్యే భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణరావు గారికి, డిసిసి అధ్యక్షులు ప్రకాష్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు మహముత్తారం మండల కేంద్రంలో మండల కేంద్రంలో సింగారం గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు జై బాపు జై భీము జై సంవిధాన్ అనే ప్రోగ్రాం మీద ఈరోజు ఇంటింటికి ఈ ప్రోగ్రాం తీసుకువెళ్ళాలని ఏఐసిసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు గత పదిహేను సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో ఈ దేశమంతా చూస్తూ ఉంది. బీజేపీ ప్రభుత్వంలో మతతత్వంగా లేపి కులాంతరంలో మర్డర్లకు అన్నిటికీ దారితీస్తున్న వ్యవహారం మీరు చూస్తూ ఉన్నారు. దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతో మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు నిర్ణయం తీసుకొని ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి గ్రామ గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఇంటి నుంచి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పోవాలనే నినాదంతో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అమిత్ షా అంబేద్కర్ గారిని కానీ మా మహాత్మా గాంధీ గారిని కానీ ఇట్లా అవమానం పరిచా ఉంటే మేము గతంలో కూడా జిల్లా కలెక్టర్లకు, ఎస్పీలకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే సాయంత్రం
ఒక వంద సంవత్సరాలు ఆయన ఏఐసిసి అధ్యక్షునిగా ఉండి స్వతంత్ర ఉద్యమంలో ఆయన ప్రాణాలను అర్పించారు. అట్లాంటి మహనీయులు చాలామంది స్వతంత్ర ఉద్యమం ఇలా భారతదేశం కోసం తెచ్చి ఈరోజు మనందరికీ స్వేచ్ఛ ఇచ్చినటువంటి మన నేత బాపూజీ. అట్లాగే మన భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంద ఒక అంబేద్కర్ను పార్లమెంట్లో అవహేళన చేసినటువంటి అమిత్ షా గారిని అతన్ని పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలి, మంత్రి నుంచి తీసేయాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మన జిల్లా కలెక్టర్ అయినటువంటి కలెక్టర్ గారు కూడా రిప్రజెంట్ చేసడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక దళితుని పట్టుకొని ఒక రాజ్యాంగ నిర్మాత, మనమందరం ఇలా స్వేచ్ఛగా ఉన్నాము, మనమందరము అన్ని కులాలకు మతాలకు అందరిని కలుపుకొని పోయే కాంగ్రెస్ పార్టీ కనుక మనం ఇట్లా ఒక కులాన్ని పట్టుకొని ఒక దళితుడైనంత మాత్రాన్నే అతన్ని అడ్జస్తుండు పార్లమెంట్లో అనా అనాలోచితంగా మాట్లాడకంత పెద్ద ప్రపంచ మేధావి అయిన మన అంబేద్కర్ గారిని అని ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షంలో భారతదేశంలో అందరి కలెక్టర్లకు అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఇవ్వడం జరిగింది. దాని మీద చీమ కుట్టినంత పని కూడా చేయలేదు. ఇలా రాజ్యాంగాన్ని అవహేళన చేస్తూ ఇలా బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని ఆయన తీసేసి వాళ్ళు బీజేపీ ఈ మతతత్వ పార్టీ తీసేసి వాళ్ళు వేరే వేరే రకంగా దాన్ని ఇలా స్వతంత్ర ఉద్యమంలో పనిచేసిన వాళ్ళని కానీ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి నిర్మాతలను కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వాళ్ళ పేర్లు ఎక్కడ కూడా భావితరాలకు చెప్పకుండా ఇలా భావితరాలకు కూడా మన చరిత్రలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళ గురించి చెప్పి చెప్పే పరిస్థితి ఉంటేనే ఇలా మన చరిత్ర.